Hi everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం కిడ్స్ ఫేవరెట్ రెసిపీ అయిన మ్యాగీ, అది కూడా ఎగ్ మ్యాగీ రెసిపీని ప్రిపేర్ చేసేద్దాం. ఈ స్టైల్లో ట్రై చేస్తే మ్యాగీ అనేది మనకి ముద్ద ముద్దలుగా కాకుండా ఇలా పొడి పొడిలాడుతూ రావడమే కాకుండా ఎంతో ఎంతో టేస్టీగా అండ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా 2 కప్పుల వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇందులోకి 2 మ్యాగీ ప్యాకెట్లను నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే మ్యాగీ ప్యాకెట్స్ని యాడ్ చేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వలన మ్యాగీ అనేది ఒకదానితో ఒకటి స్టిక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చల్లారిన తర్వాత కూడా చూస్తున్నారు కదా, ఒకసారి చెక్ చేసుకుందాం. 5 నిమిషాలు కుక్ చేసిన తర్వాత మనకి ఇలాగ విరగాలి తప్ప పిండిలాగా అవ్వకూడదు అనమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసుకొని స్ట్రెయిన్ చేసేసుకొని తీసుకుందాం. ఇప్పుడు పైన కాస్త చన్నీళ్ళతో వాష్ చేసేసుకుంటే ఫర్దర్ కుకింగ్ అనేది జరగకుండా మనకి పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. 2 ఎగ్లను ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఇందులోకి ఒక చిటికెడంత ఉప్పు, అలాగే చిటికెడంత మిరియాల పొడిని వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఎగ్ ఫ్రై అనేది రెడీ చేసేసుకొని తీసుకోవాలి. ఇలా రెడీ అయిన ఎగ్ ఫ్రైని తీసేసి పక్కన ఉంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో ఇలాగ బాగా ఫ్రై చేసేసుకొని పక్కన ఉంచేసుకొని ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత 3 నుంచి 4 వెల్లుల్లిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కాస్త పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఇందులోకి సగం ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సగం క్యాప్సికమ్ని ఇలా పొడవు పొడవుగా ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఏ సైజులో అయినా ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. అలాగే 2-3 పచ్చిమిర్చీలని ముక్కలు కట్ చేసుకుని ఇక్కడ యాడ్ చేసుకున్నాను. పిల్లలకైతే పచ్చిమిర్చిని అవాయిడ్ చేయొచ్చు. ఇవి కాస్త వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు క్యాబేజీ తరుగుని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఏ వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చు, ఆప్షనల్. ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ డీప్ రోస్ట్ చేయకుండా కాస్త పచ్చిగా ఉండేట్టు చూసుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, అలాగే అర టీ స్పూన్ గరం మసాలాని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ అంతా మిరియాల పొడిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో మనం కుక్ చేసి ఉంచుకున్న నూడిల్స్ని యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చల్లారిన తర్వాత కూడా ముద్దలాగా అయిపోకుండా ఇలా పొడి పొడిలాడుతూ అయితే మనకు నూడిల్స్ వచ్చాయి. సో నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేస్తే ఇలాగ పర్ఫెక్ట్గా పొడి పొడిలాడే మ్యాగీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ అయిపోయిన తర్వాత టేస్ట్ మేకర్స్ ఉంటాయి కదా, మనకి 2 ప్యాకెట్లలో ఉన్న టేస్ట్ మేకర్స్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. అలాగే మనము ముందుగానే ఫ్రై చేసి ఉంచుకున్న కోడిగుడ్డు ఫ్రై ఉంది కదా, దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా 2 స్పూన్లతో కనుక మిక్స్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా మిక్స్ అవ్వడమే కాకుండా విరిగిపోకుండా అలాగే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకి ఎంతో ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్ అయిన యమ్మీ అయిన మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలనుకుంటే కెచప్స్, సాసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఉంచాను.
ఇదే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించింది రెసిపీ? నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, సూపర్గా ఉంది కదా. సో మరెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.